రౌడీల ద్వారా సాగర్ ఫైటింగ్ గురించి తెలుసుకుని కోపంతో రగిలిపోయింది శైలజ. ఆ కోపంతోనే ఆమె క్లబ్కి వెళుతుంది. అక్కడ శైలజ ఫ్రెండ్స్ ఆమెకు అప్పుగా డబ్బులిచ్చి బెట్టింగ్ పెట్టిస్తారు. అన్ని గేమ్స్లో ఓడిపోయిన శైలజ డల్గా కూర్చుంటుంది. ఇంతలో తన ఫ్రెండ్స్ తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వమని గట్టిగా అడుగుతారు. అంత డబ్బు ఎక్కడినుంచి తీసుకురావాలో తెలియక శైలజ సతమతమవుతూ ఉంటుంది. హే శైలు, మా డబ్బులు ఎప్పుడిస్తావు అని ఆమె ఫ్రెండ్ అడుగుతుంది. దానికి శైలజ, ఇప్పుడు నా దగ్గర లేవు, నేను తర్వాత ఇస్తానని చెబుతుంది. శైలజ మాట విని మరో స్నేహితురాలు, అలా కుదరదు శైలు, నువ్వు మా డబ్బులు తిరిగి ఇచ్చేవరకు నిన్న ఇక్కడ్నించి వెళ్ళనివ్వం అని అంటుంది. ఇప్పుడు డబ్బులు ఎక్కడ్నించి తీసుకురావాలో తెలియక శైలజ సతమతమవుతూ ఉంటుంది. ఆమె మొహంలో భయం, నిస్సత్తువు కనిపిస్తాయి. ఫ్రెండ్స్ పదే పదే ఆమెను ఇబ్బంది పెడుతూ డబ్బులు అడుగుతూ ఉంటారు. ప్లీజ్, నాకింకొంచెం టైమివ్వండి, నేను అరేంజ్ చేస్తానని శైలజ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది. శైలజ మాటలకు ఆమె ఫ్రెండ్స్ గట్టిగా నవ్వుతారు. టైం ఇవ్వడానికి మేమేమైనా బ్యాంకు వాళ్లమా? నువ్వు మమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నావు. నువ్వు ఇప్పుడు డబ్బులివ్వకపోతే ఈ క్లబ్లో అందరి ముందు నీ పరువు తీస్తామని అందులో ఉన్న ఒకరు ఆమెను బెదిరిస్తారు. శైలజకు ఏం చేయాలో తెలియక తలపట్టుకొని కూర్చుంటుంది. ఇక చేసేది ఏం లేక తన వంటిమీద ఉన్న కాస్ట్లీ నక్లెస్ తీసి వాళ్ల దగ్గర తాకట్టు పెడుతుంది. తను నమ్మిన ఫ్రెండ్సే తనని ఇంతలా అవమానిస్తారని శైలజ ఏ రోజు కూడా అనుకోలేదు. ఇక అవమానంతో క్లబ్నుంచి బయటకొస్తుంది. శైలజ తన పరువు గురించి ఆందోళన పడుతూ కారులో ఇంటికి బయల్దేరుతుంది. దారిలో వెళ్తుండగా శైలజ కారు ఆగిపోతుంది. అప్పటికే రాత్రి సమయం కావడంతో శైలజ భయపడుతుంది. ఆమె ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది. శైలజ కారు నుంచి బయటకు దిగి అటూ ఇటూ చూస్తుంది. అప్పుడే తన పక్కనే వెళ్తున్న బైక్పై వచ్చిన ఇద్దరు రౌడీలు శైలజ దగ్గరకు వచ్చి ఆమెను బెదిరిస్తారు. ఒక రౌడీ ఆమెను భయపెట్టి తన వంటిపై ఉన్న మిగిలిన జ్యువెలరీ లాక్కుంటాడు. శైలజ ఆ రౌడీలను ప్రతిఘటించినప్పటికీ ప్రయోజనముండదు. రౌడీలు ఆమెను బెదిరించి అక్కడ్నించి వెళ్ళిపోతారు. శైలజ ఒంటరిగా నిస్సహాయంగా రోడ్డుపై నిలబడిపోతుంది. మరోవైపు నైట్ ఇంత లేటైనా శైలజ ఇంటికి రాకపోవడంతో అఖిల టెన్షన్ పడుతూ ఉంటుంది. హాల్లోని సోఫాపై కూర్చొని తల్లి ఫోన్కు కాల్ చేస్తూ ఉంటుంది. కాని ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో అఖిల టెన్షన్ మరింత పెరిగింది. ఉదయం తను చూస్తుండగాని హడాబుడిగా బయల్దేరి వెళ్ళిన శైలజ ఇంకా ఇంటికి రాకపోవడంతో అఖిల మనసు కీడు శంకిస్తుంది. దీంతో ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. తల్లి తన ఆస్తిని నాశనం చేస్తున్నా అఖిలకు శైలజ అంటే ఇష్టం. ఇంతలో ఇంటికి వచ్చిన సాగర్ అఖిల టెన్షన్ పడుతున్న విషయం గమనించి ఆమె దగ్గరికి వెళ్ళి సోఫాలో అఖిల పక్కన కూర్చుంటాడు. అఖిల, ఏమైంది? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు సాగర్. దానికి అఖిల ఏడుస్తూ, అమ్మ ఇంతవరకు ఇంటికి రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్తుంది. అది విన్న సాగర్, నువ్వు ఏం టెన్షన్ పడకు, ఆమె ఎక్కడో క్లబ్లో ఉండి ఉంటుందని నార్మల్గా చెప్తాడు.
ఆ మాటలకు అఖిల కొంచెం కోపంగా సాగర్ వైపు చూస్తుంది. ఓకే ఓకే, మనం వెదుకుడాం పదా అని అఖిలను పీసుకొని సాగర్ కారు దగ్గరికి వెళ్తాడు. కారులో ఇద్దరూ శైలజ కోసం వెతకడం స్టార్ట్ చేస్తారు. మరోవైపు ఎంతసేపు ఉన్నా రోడ్డుమీద ఒక్కరు కూడా కనిపించకపోవడం, ఆ రౌడీలు వచ్చి నగలన్నీ తీసుకుపోవడంతో భయంతో శైలజ వణికిపోతుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇంత అర్ధరాత్రి ఇక్కడ దయ్యాలు ఉంటే అమ్మో నన్ను పిక్కుతింటాయేమో, అసలే భయంతో చస్తున్నాను అని శైలజ తనలో తాను అనుకుంటుంది. అలా అనుకుంటూ వెళ్ళి దగ్గరలో ఉన్న చెట్టు కింద కూర్చుంటుంది. కొంచెంసేపటికి చెట్టు పక్కన ఉన్న పొదల్లో కదలికలు వినిపించాయి. ఇక శైలజ భయంతో వణికిపోయింది. అయ్ బాబోయ్, ఇవాళ నేను ఏదొక జంతువుకి బలి అవుతానా ఏంటి అని అనుకుంటూనే సౌండ్ వచ్చేవైపు చూస్తుంది. ఇంతలో ఆ పొదల్లోనించి ఒక్కసారి పిల్లి వచ్చి శైలజపై పడింది. భయంతో ఒక క్షణం శైలజ ప్రాణం గాల్లో కలిసినట్లు అనిపించింది. అది పిల్లి అని గమనించి కాస్తు ఊపిరి పీల్చుకుంది శైలజ. మాయదారి పిల్లి నన్ను ఇంతలా భయపెట్టిందేంటి అని దాన్ని కసురుకుంటూ తన చీర కొంగును తలపై కప్పుకొని చెట్టుకి ఆనుకొని కూర్చుంది. ఇంతలో దూరంగా నక్కల అరుపులు, కుక్కలు ఏడుపులు ఇవన్నీ వినిపించాయి. దీంతో అప్పటికే భయంతో వణికిపోతున్న శైలజ ఆ అరుపులు విని, అమ్మో నా దరిద్రమేంటి ఇలా తగలబడింది, దేవుడా అనుకుంటూ చెవులు గట్టిగా చేతులతో మూసుకొని కూర్చుంది. ఇంతలో దూరంగా ఒక వ్యక్తి తెల్లచొక్కా వేసుకుని నడుచుకుంటూ వస్తున్నాడు. అది చూసిన శైలజ అతన్ని దెయ్యం అనుకొని దెయ్యం దెయ్యం అంటూ వణికిపోతూ స్పృహ తప్పి పడిపోయింది. మరోవైపు శైలజ కోసం వెతుక్కుంటూ వచ్చిన అఖిల, సాగర్ ఆమెను చూసి పరిగెడుతుకుంటూ చెట్టు దగ్గరికి వెళ్తారు. అప్పటికే స్పృహ తప్పి పడిపోయిన శైలజను చూసి అఖిల టెన్షన్ పడుతుంది. సాగర్ శైలజను ఎత్తుకొని కారులో వెనుక సీట్లో కూర్చోబెడతాడు. అఖిల కూడా తల్లిని పట్టుకొని వెనుక సీట్లో కూర్చుంటుంది. సాగర్ కారు స్టార్ట్ చేస్తాడు. అఖిల శైలజను అలా చూసి చాలా టెన్షన్ పడుతుంది. అమ్మా అమ్మా అంటూ శైలజ చెంపలపై తడుతుంది. అయితే భయంతో పడిపోయిన శైలజకు అది ఏమీ అర్థం కావడం లేదు. అఖిల, టెన్షన్ పడకు, స్పృహ తప్పి పడిపోయినట్లుంది, నీళ్లు చల్లితే లేస్తుంది, నువ్వు భయపడకు అని ధైర్యం చెప్తాడు సాగర్. కొద్దిసేపటికే కారు ఇంటి ముందు ఆగుతుంది. సాగర్ శైలజను ఇంట్లోకి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెడతాడు. వెనకనే అఖిల కూడా ఇంట్లోకి వస్తుంది. సాగర్ నీళ్లు తీసుకొని శైలజ ముఖంపై కొడతాడు. నీళ్లు కొట్టడంతో దెబ్బకి లేచి కూర్చుంటుంది శైలజ. అమ్మో దెయ్యం దెయ్యం అని శైలజ అరుస్తుంది. అమ్మా ఏమైంది నీకు, దెయ్యమేంటి అని అఖిల అడుగుతుంది. శైలజ భయపడిందని తెలుసుకున్న సాగర్ చిన్నగా నవ్వి, ఏం లేదఖిలా, ఇప్పటివరకు రోడ్డుపై ఒంటరిగా ఉంది కదా, భయపడినట్లుంది అని అంటాడు. సాగర్ మాటలు విని తేరుకొని ఈ లోకంలోకి వస్తుంది శైలజ.
హే, నేను భయపడటమేంటి, నాకు చాలా ధైర్యం ఉంది, ముందు నువ్విక్కడ్నించి వెళ్ళు అని గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకు నాకెందుకులే అనుకొని సాగర్ అక్కడ్నించి వెళ్ళిపోతాడు. శైలజ మాటలు విన్న అఖిల, అమ్మా, సాగరే నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను ఇంటికి తీసుకొచ్చింది, ఎందుకు అతనిపై అరుస్తున్నావు అని సీరియస్గా అంటుంది. ఆ మాటలకు శైలజ ఏం మాట్లాడకుండా సెలైంటుగా ఉంటుంది. సరే, రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుకుందాం అని చెప్పి అఖిల రూమ్ నుంచి బయటకొస్తుంది. అఖిలకు శైలజ తన ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్న డబ్బులు గురించి, అప్పు తీర్చడానికి తను నక్లెస్ తాకట్టు పెట్టడం ఇవన్నీ చెప్పాలనుకోవట్లేదు. అఖిల దగ్గర ఈ విషయాన్ని దాచాలనుకుంటుంది. రూమ్ నుంచి బయటకు వచ్చిన అఖిల సోఫాలో కూర్చున్న సాగర్ దగ్గరికి వెళ్తుంది. సారీ సాగర్ అని అఖిల అంటుంది. అఖిల, నువ్వు ప్రతిదానికి ఫీల్ అవ్వద్దు, నేను మీ అమ్మ మాటలు ఏం పట్టించుకోనని చెప్పాను కదా అని అంటాడు సాగర్. సాగర్ మాటలకు కాస్త రిలాక్స్ అయిన అఖిల, పొద్దున కూడా అమ్మ ఏదో ఆలోచిస్తూ ఉంది, ఇప్పుడు కూడా టెన్షన్గా కనిపిస్తోంది నాకు అని సాగర్తో అఖిల చెప్తుంది. అవునా, ఏం జరిగింది అని అడుగుతాడు సాగర్. ఏమో, నేను మార్నింగ్ అడిగాను, నాకు ఏం చెప్పలేదు అని అఖిల చెప్తుంది. సరే ఓకే, ఇవన్నీ ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అని అఖిలను రూమ్కి వెళ్ళమంటాడు సాగర్. ఓకే అని అఖిల తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సాగర్ తనను బెదిరించడానికి రౌడీలను పంపించింది ఎవరు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అతనికి ఇన్ అండ్ అవుట్ బుక్ గుర్తుకొస్తుంది. ఆ బుక్కులో ఉన్న అన్ని విషయాలు తాను తెలుసుకోవాలనుకుంటాడు సాగర్. అందుకే ఆ బుక్ కోసం రూంలోకి వెళ్తాడు సాగర్. అఖిల ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. తను బుక్ తీసుకుని వచ్చి వేరే రూంలో కూర్చొని చదవసాగాడు. ఆ బుక్ చదువుతూ సాగర్ నిద్రలోకి జారుకుంటాడు. అయితే అర్ధరాత్రి మేలుకోవచ్చిన అఖిల సాగర్ పక్కన లేకపోవడంతో ఇంట్లో వెతుకుతుంది. పక్క రూంలో కూర్చీలో కూర్చొని బుక్ చదువుతూ అలిసిపోయిన సాగర్ని అఖిల చూస్తుంది. సాగర్ దగ్గరికి వెళ్లి చిన్నగా నవ్వుకొని బుక్ తీసి పక్కన పెట్టి సాగర్ని లేపుతుంది. అఖిల చెయ్యి స్పర్శ తగలడంతో సాగర్ ఉలిక్కిపడి లేచి ఎదురుగా అఖిలని చూసి నిద్రమత్తులోనే ఏంటి అఖిలా అని అంటాడు. సార్గారు బాగా అలసిపోయి ఎక్కడ పడుకున్నారో కూడా అర్థం కావట్లేదనుకుంటా అని అంటుంది అఖిల. అప్పుడు నిద్రమత్తు వదిలిన సాగర్ తను ఎక్కడ ఉన్నాడో చూసి నవ్వుకుంటాడు. సారీ అఖిల, బుక్ చదువుతూ నిద్రపోయాను. సరేలే పదమన్ రూంలో పడుకో అని అంటుంది అఖిల. ఓకే అంటాడు సాగర్. ఆ రోజు అఖిల శైలజ గురించి ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.